గణిత శాస్త్రవేత్త శ్రీనివాస్ రామానుజన్ పుట్టినరోజు సందర్భంగా శుక్రవారం జగ్గంపేట శ్రీ స్వామి వివేకానంద విద్యా సంస్థలలో విద్యార్థిని విద్యార్థులు జాతీయ గణిత దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో సంస్థ ప్రిన్సిపల్ అండ్ కరెస్పాండెంట్ ఒమ్మి రఘురాం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ రామానుజన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రఘురాం మాట్లాడుతూ రెండు వేల పన్నెండు ఫిబ్రవరి ఇరవై ఆరున మద్రాసు విశ్వవిద్యాలయంలో జరిగిన రామానుజన్ నూట ఇరవై ఐదవ జయంతి ప్రారంభ వేడుకల్లో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ రామానుజన్ పుట్టినరోజును జాతీయ గణిత దినోత్సవంగా ప్రకటించారని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అందరికీ శుభోదయం. ఈనాటి ప్రాముఖ్యత డిసెంబర్ ఇరవై రెండు మ్యాథమెటిక్స్ డే, శ్రీనివాస రామానుజన్ జయంతి. ప్రపంచ ఖ్యాతిని ఆర్జించి ఆర్యభట్ట శ్రీనివాస అయ్యంగార్ కోవలం ఏడు సంవత్సరంలో డిసెంబరు ఇరవై ఏడున జన్మించారు. తండ్రికి గణిత శాస్త్రంపై గల ఆసక్తి, మక్కువ అతని జీవితం పైన ఎక్కువ ప్రభావాన్ని కలగచేసింది. కేవలం రూపొందించే స్థాయికి మౌంట్ స్కాలర్షిప్తో పంతొమ్మిది వందల పద్నాలుగు మార్చి పదిహేడున రామానుజన్ ఇంగ్లాండ్లో ఉన్న కాలంలో ఇరవై ఒక పరిశోధనా పత్రాలు వెలువరించారు. Royal society fellow.